అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, సింగ్ నగర్ ఏరియాలో ఒక సొంత ఇల్లు కావాలనుకునే వారికి, అది కూడా లో బడ్జెట్లో కొనాలనుకునే వారికి అద్భుతమైన అవకాశం మీరిప్పుడు చూస్తున్న ఈ ఇండిపెండెంట్ ఇల్లు. అన్ని వసతి సౌకర్యాలతో అన్ని అవసరాలకు అందుబాటులో మెయిన్ సెంటర్లో అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ ఇండిపెండెంట్ ఇల్లుని మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఈ ఇంటి ఓనరు వారి అభిరుచికి అనుగుణంగా అన్ని సౌకర్యాలను అమర్చుకున్నారు. ఇది టూ బిహెచ్కే ఇండిపెండెంట్ ఇల్లు. ఇందులో మీకు రెండు వాష్రూములు ఉండడాన్ని మీరు గమనించవచ్చు. కట్టుబడిలో ఎక్కడా రాజీ పడకుండా స్టాండర్డ్గా కన్స్ట్రక్షన్ చేసి ఉండడాన్ని మీరు చూడవచ్చు. ఒక సైడ్ మొత్తం కూడా విశాలమైన ఓపెన్ ఏరియాలాగా ఉండడాన్ని మీరు చూడవచ్చు. అన్ని అవసరాలకు అనుగుణంగా తీర్చిదిద్దిన ఇండిపెండెంట్ ఇల్లు ఇది. ఈ ఇంటి యొక్క టోటల్ ఏరియా వచ్చేసి డెబ్బై ఐదు గజాలు. సాధారణంగా ఈ ఏరియాలో అన్నీ కూడా డెబ్బై రెండు గజాలతో ఇళ్ళు ఉంటాయి. కానీ మీరు చూస్తున్న ఈ ఇల్లు మాత్రం డెబ్బై ఐదు గజాలలో కన్స్ట్రక్షన్ చేసి ఉండడాన్ని ఒక ప్రత్యేక విధంగా మీరు గమనించవచ్చు. ఇది తూర్పు ఫేసింగ్తో ఉన్నటువంటి ఇల్లు. అంటే సెంటిమెంట్గా కూడా ఇది ఎంతో కలిసి వచ్చే అంశం. తూర్పు ఫేసింగ్తోనే ఇల్లు కావాలనుకునేవారు ఎట్టి పరిస్థితుల్లోనూ దీనిని వదులుకోవద్దని నా విన్నపము. ఈ ఇల్లు కట్టుబడి చేసి దాదాపు పది సంవత్సరాలు అవుతుంది. ఈ ఇంటిని చూడాలన్నా, ఈ ఇంటి గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఈ ఇల్లు ఉన్న ఏరియా వచ్చేసి vijayawada సింగ్ నగర్ పాయికాపురం. ఇలాంటి ప్రాపర్టీలను ప్రతిరోజు మీకు అందించేందుకు వీలుగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. ఈ ఇంటి రేటు వచ్చేసి కేవలం ముప్పై ఐదు లక్షలు మాత్రమే. రేటు విషయం మాట్లాడుకోవచ్చు. డియర్ ఫ్రెండ్స్, అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ ప్రాపర్టీ మీ సర్కిల్లో ఒక్కరికైనా ఉపయోగపడుతుంది కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank you.